ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు. కులము కలుగువారు గోత్రంబు గలవారు, విద్యచేత విర్ర వీగువారు, పసిడి కలుగువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమ. ప్రసిద్ధమైన ఈ పద్యం ప్రత్యక్షరంలోనూ వేమన ఆత్మను ప్రతిధ్వనిస్తోంది. వాస్తవానికి వేమన పద్యాలుగా చలామణి అవుతున్న పద్యాల్లో సగం పైన సామాజిక విషయాలపై రాసినవే. వాటిలో తొంభై శాతం ఆ యథార్థవాది హృదయ స్పందనలుగానే అనిపిస్తాయి. పుత్తడి కలవాని పుష్టంబు పుండైన వసుధలోన చాలా వార్తకెక్కు, పేదవాని ఇంట్ల పెండ్లైన ఎరుగరు అనే పద్యం చదివిన వారికి నేటి ప్రసార మాధ్యమాల వెర్రిముర్రి పోకడలను చూసి చెప్పిన పద్యం అనిపించడం లేదు. కలిగిన మనుజుండు కాముడు సోముడు మిగుల తేజము నన్ను మెరయుచుండు, విత్తహీనుడు ఎంత రిత్తయైపోవును. డబ్బు బలం, జబ్బు బలం, అధికారపు గబ్బు బలం ఉన్నవారిని ఆశ్రయించుకుని బతికీడ్చే నేటి కాలపు నటవిటగాయక బృందాల గురించి క్షుణ్ణంగా తెలిసినవాడే ఈ పద్యం చెప్పినట్లు అనిపించడం సహజం. శిలను ప్రతిమ చేసి చీకటింటను పెట్టి మొక్కవలదు మూఢభక్తులారా, ఉల్లమందు బ్రహ్మముండుట ఎరుగరా అనే పద్యం చూస్తే ఈ కవికి యథార్థవాది, లోక విరోధి అనే బిరుదునామం ఎందుకు దక్కిందో అర్థమైపోతుంది. భూమిలోన పుట్టు భూసారమెల్లను, తనువులోన పుట్టు తత్వమెల్ల, శ్రమములోన పుట్టు సర్వంబు తానవును ఇలాంటి పద్యాలు చూస్తే అవి నాలుగు వందల ఏళ్ల కిందట మారుమూల గ్రామసీమల్లో తిరిగే దేశదిమ్మరి కవి చెప్పినవంటే నమ్మడం కష్టం. కానీ ఇవన్నీ వేమన చెప్పిన పద్యాలే. వేమన గురించి తెలియని తెలుగువాళ్లు ఉండరు. అలాగే వేమన ఎక్కడ ఎప్పుడు పుట్టాడో, అతని కుటుంబ నేపథ్యం ఏమిటో తెలిసిన తెలుగువాళ్లు కనపడరు. ఊరు కొండవీడు, ఉనికి పశ్చిమ వీధి, మూగ చింతపల్లె మొదటి ఇల్లు, ఎడ్డె రెడ్డి కులమదేమని తెలుపుదు అనే పద్యాన్ని చూపించి వేమన కొండవీటి ప్రాంతానికి చెందినవాడేనని ఒక వర్గం వాదించగా, కడప జిల్లాలోనూ ఓ మూగచింతపల్లి ఉందని చెబుతూ అతగాడు ఆ ప్రాంతానికి చెందినవాడని మరో వర్గం వాదించింది. కర్నూలు జిల్లా క్రిష్టిపాడు వేమన స్వస్థలమని ఒక వర్గం నమ్మితే, గుంటూరు జిల్లా ఇనుకొండ వేమన సొంత ఊరని మరో వర్గం భావించింది. కడప జిల్లాలోనే ఉన్న చిట్టివేలు వేమన స్వగ్రామం అని తనకు కొందరు జానపదులు చెప్పారని బ్రౌన్ నమోదు చేశారు. కాగా అనంతపురం జిల్లా కదిరి సమీపంలోని కటార్లపల్లెలో వేదన సమాధయ్యాడనేది మరో ప్రచారం. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మాదులు కటార్లపల్లిలో నిద్రించే వేమన కవి కాడని నిరూపించారు. ఇక కొండవీడును నూరేళ్లపాటు పాలించిన రెడ్డిరాజుల కుటుంబంలో కడపటివాడైన రాచవేమారెడ్డికి తమ్ముడే వేమన అనే కథనం చాలా కాలం పాటు ప్రాచుర్యంలో ఉండింది. త్రోయనేర్చు కుక్క దొంతులు పేర్చున పండిన చేలోని పల్లేరుకాయలు, గడ్డి వేసినను పోట్ల గొడ్డు కొమ్మాడించు, పచ్చికుండల నీళ్లు పట్టిన నిలువవు, కుండ చిల్లిపడ్డ గుడ్డ దోపకవచ్చు, కడుపు నిండా తవుడు గంపలో పెట్టక చన్ను ముట్టనీదు కొన్న బర్రె లాంటి వేమన పద్యపాదాలు చూస్తే అతగాడు రాచకుటుంబానికి చెందినవాడయ్యే అవకాశం లేదని రాళ్లపల్లి వారు నిక్కచ్చిగా చెప్పే వరకు ఈ ప్రచారం కొనసాగుతూనే వచ్చింది. వేమన దేశకాల పరిస్థితులేవో తేల్చి చెప్పడం ఎందుకింత కష్టమైపోయిందో రాళ్లపల్లి వారే ఇలా చెప్పారు. మన చరిత్రములు విచిత్ర సిద్ధాంతములకు ఆకరములై ఉండుటకు ముఖ్య కారణము మనలో చరిత్ర రచనకు పనికొచ్చు బహిరంగ సాధనములు ఎక్కువగా లేకుండుటయే. వేమన పద్దెనిమిదో శతాబ్దం మొదట్లో తన పద్యాలను రాసి ఉంటాడని, ఆయన గండికోట ప్రాంతానికి చెంది ఉంటాడని తనకు దొరికిన సాధనాల సహాయంతో బ్రౌన్ లెక్కగట్టారు. ఉన్నంతలో ఈ లెక్క సమంజసం అనిపించేలా ఉంది. Telugu సూర్యుడు సిపి బ్రౌన్ పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో వేమన పద్యాల తొలి సంకలనం రూపొందించాడు. ఐదేళ్ల పాటు లోతైన పరిశోధన చేసిన తర్వాత రూపొందించిన సంకలనం ఇది. మరో పదేళ్ల తర్వాత బ్రౌనే మరికొన్ని వందల వేమన పద్యాలను సేకరించి ఈ సంకలనాన్ని విస్తరింపజేసి ప్రచురించాడు. ఆనాడు Telugu సూర్యుడు ఆ పని చేసి ఉండకపోతే ఇప్పుడు మన వేమన మనకి దక్కేవాడే కాదు. వాస్తవానికి ఈ కృషి అప్పటికి దాదాపు నూరేళ్ల కిందటే మొదలైంది. పదిహేడు వందల ముప్పై ఒకటిలోనే ఫాదర్ లాగాక్ అనే ఫ్రెంచ్ మిషనరీ వేమన పద్యాలను తాళపత్ర గ్రంథం రూపంలో సేకరించి ప్యారిస్కి పంపించాడు. చిత్రం ఏమంటే వందల సంవత్సరాల తర్వాత బంగోరే లాంటి అనేక మంది పరిశోధకులు భగీరథ ప్రయత్నం చేసిన తర్వాత కానీ ఈ ప్యారిస్ ప్రతి తెలుగునాట అడుగు పెట్టలేదు. సాహిత్యానికి ఉండే భౌతిక శక్తిని ప్రబలంగా నిరూపించిన వేమన లాంటి రచయిత విషయంలో ఇంత నిర్లక్ష్యం, కనీసం నిరాసక్తత, నిర్లిప్తత క్షంతవ్యం కానివి. పరిశోధక రాక్షసుడు బంగోరే గురించి, బ్రౌన్ లాంటి మౌలిక పరిశోధకుల గురించి ఎన్నో మంచి విషయాలు వెలుగులోకి తెస్తూ ఎన్నో ఘోరాలను, సాహిత్య నేరాలను కూడా బయటపెట్టారు. Telugu నడమంత్రపు పరిశోధక పండితమన్యులు బ్రౌన్ పేరు ఎత్తకుండా ఆయన ప్రచురణలను ఎలా పునర్ముద్రిస్తూ పోయారో ఆధారాలతో సహా నిరూపించారు. నిజాయితీ లేని మనుషులను నిలువెల్లా అసహించుకున్న వేమన పద్యాల విషయంలోనే ఇలా జరగడం దారుణం. పద్దెనిమిది వందల యాభై ఐదులో నేను ఇంగ్లాండ్కి తిరిగి వచ్చేసిన తర్వాత భారతవాసులు నేను రూపొందించిన ఎన్నో పుస్తకాలను పునర్ముద్రించారు. కానీ నా ప్రస్తావన ఎన్నడూ చేయలేదని స్వయంగా బ్రౌనే చెప్పిన చేదు నిజాన్ని కూడా బంగోరే బయటపెట్టారు. అసలు వేమన సాహిత్యాన్ని సంప్రదాయ సాహిత్య చరిత్రలో భాగంగా పరిగణించడం ఎంతవరకు ఉచితమో విజ్ఞులే తేల్చాలి. ఆయనపై సంస్కృత సాహిత్య ప్రభావం బహుపరిమితం. వేమన ఎంపిక చేసుకున్న ఛందస్సు దగ్గర నుంచి ఈ స్వాతంత్ర్యేచ్ఛ వ్యక్తమవుతూనే ఉంది. అసలు సమాజంలో పేరుకుపోయిన కుళ్ళును బరక చీపురుతో ఊడ్చిపారేయడం ఓ సాహిత్య ప్రక్రియ కాగలదా అన్నదే వేమన సాంప్రదాయకుల ముందు నిలబెట్టిన నిలువెత్తు ప్రశ్న. మూఢనమ్మకాలతో మొదలుపెట్టి సంకుచితత్వం వరకు ప్రతి దుర్లక్షణాన్ని ప్రశ్నించగలిగిన ధీరత్వం వేమన సొంతం. అనన్య సామాన్యమైన అతగాడి వ్యక్తిత్వమే వేమన పద్యాలకు ప్రాణప్రతిష్ఠ చేసింది. వేమన పద్యాలు ఒకటి రెండైనా చెప్పలేని వాడిని తెలుగువాడు అనడం నేరం. అంతటి వ్యాప్తిని పొందిన ఈ కవి వాస్తవానికి బహుముఖ ప్రజ్ఞావంతుడు. సాహిత్యంలో తాత్వికతకు, సమాజం పట్ల చైతన్యానికి, క్లిష్టమైన జీవిత సత్యాలను అలవోకగా అరటిపండు ఒలిచిపెట్టినంత తేలిగ్గా విప్పి చెప్పగలిగిన ప్రతిభకు శాశ్వత చిరునామా వేమన.
మరో వెయ్యేళ్ల తర్వాత కూడా ఖచ్చితంగా నిలబడేది వేమన సాహిత్యమేనేమో.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.